నా పేరు ముత్యాలరావు, నేను కోవూరు ఎస్ఐగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు మా జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు నివారణలో కార్యక్రమంలో భాగంగా మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ road మీద ప్రయాణించేటటువంటి టూ వీలర్లందరికీ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలి వలెను అని అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది వన్ వీక్ ఉంటుందండి. పోలీస్ శాఖ వారి తరఫున మా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, అందరూ విధిగా బైక్ రైడర్స్ అందరూ విధిగా హెల్మెట్లు ధరించాలని కోరుకుంటున్నాము. మీరు మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఉండాలని.